ఈరోజు కథ ఉంటా నీ జతగా Part 7. రచించిన వారు రమ్య గారు. ఇక కథలోకి వెళితే, రణధీర్ సావేరి ఫలక్నుమా ప్యాలెస్ చేరుకునేసరికి ట్రాఫిక్ వల్ల మధ్యాహ్నం అవుతుంది. హైదరాబాదులోనే ఉన్న అలాంటిది ఒకటి ఉందని తెలిసినా ఎప్పుడూ చూడని కూడా చూడని సావేరికి ఆ ప్యాలెస్ని చూస్తుంటే చిన్నపాటి భయం ఆవహించి రణధీర్ వెనకే అడుగులు వేయడం మొదలెడుతుంది. మెయిన్ బ్రాంచ్ నుండి వచ్చిన హెడ్ రణధీర్కి వినయంగా welcome చెప్పి అతని కోసం బుక్ చేసిన రూమ్కి తీసుకెళ్ళి, మీరు కొంచెం రెస్ట్ తీసుకోండి సార్, ఆఫ్టర్ లంచ్ మీ మీటింగ్ అంటూ వినయంగా బయటకు నడుస్తాడు. కోట్ తీసి పక్కన వేస్తూ సావేరి కోసం చూస్తే డోర్ దగ్గర నిలబడి టెన్షన్ పడుతూ కనిపిస్తుంది. సావేరి లోపలికి రా ప్రేమగా పిలుస్తాడు రణధీర్. నుదుటిన చెమట్లు పడుతుంటే ఒక్కో అడుగు వేసి గోడకు ఆనుకొని దూరంగా నిలబడిపోతుంది. డోర్ ముందుకు వేసి ఆమె వైపు నడుస్తూ, ఎందుకు టెన్షన్ పడుతున్నావు సావి అర్థమవ్వక అడుగుతాడు. మంచినీళ్ళు కావాలి అన్నట్టు సైగ చేసి దుపటాతో మొహాన్ని తుడుచుకుంటుంది. మినీ ఫ్రిడ్జ్ నుండి వాటర్ బాటిల్ తీసుకొచ్చి ఓపెన్ చేసి సావేరి చేతికి అందిస్తాడు రణధీర్. దించకుండా మొత్తం తాగేసి కొంచెం స్థిమితపడుతూ, ఎలాంటి ఒక రూమ్లోనే నా లైఫ్ నీ చేతిలో నాశనమయ్యింది. నాకు నా ఇంట్లో నా బెడ్రూమ్లో ఉండాలన్నా నువ్వే గుర్తొచ్చి ఒళ్ళంతా వణికేలా చేస్తుంది. అలాంటిది ఇప్పుడు మళ్ళీ ఆ పీడకలని గుర్తు చేసేలా ఉన్న ఈ రూమ్ చూస్తుంటే నాకే తెలియకుండా భయం నన్ను చుట్టుముట్టి ఊపిరాడకుండా చేస్తుంది. గట్టిగా ఏడుస్తూ మొహాన్ని అరచేతుల్లో దాచుకుంటుంది. ఆమె తన వల్ల ఎంత నరకం అనుభవిస్తుందో తెలుస్తుంటే సావేరిని గట్టిగా గుండెకి హత్తుకొని కళ్ళు రెండు గట్టిగా మూసుకుంటాడు రణధీర్. ఆ మూసిన కళ్ళ నుండి రెండు కన్నీటి బొట్లు బయటకు జారుతాయి నిశ్శబ్దంగా. ప్లీజ్ నన్ను వదులు రణధీర్ని దూరంగా నెట్టడానికి చూస్తుంది సావేరి. నెట్టే కొద్దీ ఇంకా గట్టిగా హత్తుకుంటూ, నేను నిన్నేం చేయను, జస్ట్ నువ్వు నార్మల్ అయితే వదిలేస్తాను, నన్ను నమ్ము సావి చిన్నగా చెప్తూ ప్రేమగా వీపు నిమురుతాడు. గింజుకోవడం మానేసి కళ్ళు మూసుకొని తన మైండ్ డైవర్ట్ చేసుకోవడానికి చూస్తుంది సావేరి. కొంచెంసేపు గడిచేసరికి కేవలం రణధీర్ గుండె చప్పుడు మాత్రమే తన చెవులకు వినపడుతూ మనసుని తాకుతుంటే అతని షర్ట్ని రెండు చేతులతో గట్టిగా పట్టుకొని అలానే ఉండిపోతుంది. అలా ఒక అరగంట సేపు సావేరిని నిశ్శబ్దంగా సముదాయించి, ఇప్పుడు ఓకేనా నువ్వు ఆప్యాయంగా అడుగుతాడు. ఆ చిన్నగా చెప్పి అతన్ని వదులుతుంది. సావేరిని తీసుకెళ్లి బెడ్ మీద కూర్చోపెట్టి కాసేపు పడుకో, రిలాక్స్ అవ్వు అని చెప్పి బెడ్కి కొంచెం దూరంలో ఉన్న సోఫాలో కూర్చుంటాడు రణధీర్. మెల్లిగా వెనక్కి వాలుతూ మళ్ళీ భయంగా అతని వైపు చూసి లేచి కూర్చుంటుంది సావేరి.
నేనేం చేయను సావి, జస్ట్ రిలాక్స్ చిన్న నవ్వుతో చెప్పి ఫైల్స్ చెక్ చేసుకుంటూ ఓ కంట సావేరిని గమనిస్తూ ఉంటాడు. భయం భయంగానే పడుకొని కళ్ళు మూయకుండా రూమ్కి ఉన్న సీలింగ్ని చూస్తూ ఉంటుంది. లంచ్ టైం అవుతుండడంతో నీకు ఫుడ్ ఆర్డర్ చేయనా అని అడుగుతాడు రణధీర్. ఆ మెల్లిగా చెప్తుంది. ఎప్పుడు అసలు తగ్గకుండా ఒక మాటకి నాలుగు మాటలు ఎదురు చెప్పే సావేరి అలా భయంగా ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతుంటే రణధీర్ మనసు చివుక్కుమంటుంది. సావేరి కోసం ఫుడ్ ఆర్డర్ చేసి రూమ్ బాయ్ ట్రాలీ తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళిపోయాక, నేను క్లయింట్స్తో లంచ్ చేస్తాను, నువ్వు తినేసి రెస్ట్ తీసుకో, నేను వచ్చేసరికి కొంచెం టైం పడుతుందేమో, డోర్ లాక్ చేసుకో, టేక్ కేర్ అని చెప్పేసి బయటికి నడుస్తాడు రణధీర్. అతను వెళ్ళాక రూమ్ లాక్ చేసుకొని ఫేస్ వాష్ చేసుకొని ఏం ఆర్డర్ చేశాడని అన్ని బౌల్స్ మీద లిడ్స్ ఓపెన్ చేసి చూస్తుంది Saveri. Veg and non veg డిషెస్తో పాటుగా డెసర్ట్ ఇంకా స్టార్టర్స్ కూడా కనిపిస్తుంటే ఒక్కదానికి ఇన్ని ఆర్డర్ చేయడం ఏంటో అని విసుక్కుంటూ వాటిల్లో తన కళ్ళకి బాగా కనిపించిన వాటిని కొంచెం కొంచెంగా ప్లేట్లోకి వడ్డించుకొని టీవీ ఆన్ చేసుకుంటుంది. ఫుడ్ టేస్ట్ బాగుండటంతో కడుపు నిండగా తినేసి గులాబ్ జామున్ బౌల్ పట్టుకొని కూర్చుంటుంటే డోర్ నాక్ చేసిన సౌండ్ వినబడి ఎవరు అంటుంది డోర్ దగ్గరగా నడిచి. నేనే సవి, ఓపెన్ చేయి నార్మల్గా వినిపిస్తుంది రణధీర్ వాయిస్. లాక్ తీసి సైలెంట్గా పక్కకు వెళ్తుంటే లంచ్ చేసావా అని అడుగుతాడు ట్రాలీ వైపు చూస్తూ. హా తిన్నాను, ఏ గోడనో మూలనో చూస్తూ బదులిస్తుంది. సావేరి చేతిలో ఉన్న బౌల్ నుండి ఒక గులాబ్ జామున్ తీసి నోట్లో పెట్టుకొని గుడ్ అని చిన్నగా నవ్వుతాడు. మొహాన్ని పక్కకు పెట్టుకొని బెడ్ మీద కూర్చుంటుంది ముభావంగా. ఆమెకి తగలకుండా కొంచెం దూరంగా కూర్చుంటూ ఎందుకు అలా డల్గా ఉన్నావు, నేను చెప్పాగా ఏం చేయనని. జరిగిపోయిన దాన్ని నేను మార్చలేను సావి, కానీ ఇప్పుడు మాత్రం ఏం జరగకుండా చూసుకోగలను. ఆమె చేతి మీద తన చేతిని వేసి మెల్లిగా ప్రెస్ చేస్తాడు. ఆ స్పర్శకి కలిసిన తమ చేతుల వైపు చూసిన సావేరికి రణధీర్ చేతికున్న బ్యాండేజ్ కనిపించి తనెంత ఆవేశంగా మారిపోతుందో హెచ్చరిస్తుంది మైండ్. నార్మల్గానే టచ్ చేశా, ఇంకేం లేదు, ప్రతిదాన్ని వేరేగా చూడకు అంటూ వాష్రూమ్కి వెళ్తాడు రణధీర్. అలా వెళ్తూ మొబైల్ని బెడ్ మీద పెట్టేసి వెళ్ళడంతో అది అదే పనిగా రింగ్ అవ్వడం మొదలెడుతుంది. మొబైల్ చేతిలోకి తీసుకుని వాష్రూమ్ డోర్ కొడుతుంది సావేరి. ఏంటి సావేరి, ఓపెన్ చేయకుండానే అడుగుతాడు రణధీర్. మీ మొబైల్ రింగ్ అవుతుంది. ఎవరు? అభి సార్. లిఫ్ట్ చేసి నేనే కాల్ చేస్తాను చెప్పు అని సమాధానం ఇస్తాడు. అతను చెప్పినట్టే కాల్ లిఫ్ట్ చేసి, సార్ వాష్రూమ్లో ఉన్నారు, ఆయన మీకు కాల్ చేస్తారంట సార్ అని చెప్పి కాల్ కట్ చేసి మొబైల్ లాక్ స్క్రీన్లో కనిపిస్తున్న బర్డ్స్ వాల్పేపర్ని చూస్తూ ఉంటుంది. రెండు క్యూట్ లవ్ బర్డ్స్ ఒకదాని ముక్కును ఒకటి రాసుకుంటూ రెక్కలు విప్పి చెట్టు కొమ్మన పువ్వులు ఆకుల మధ్య ఉన్న ఫోటో.
చాలా అందంగా న్యాచురల్గా కనిపిస్తుంటే సావేరి మనసుకి కొంచెం భయం తగ్గి ప్రశాంతంగా అనిపిస్తుంది. 10 నిమిషాల తరువాత వాష్రూమ్ నుండి వచ్చి సావేరి మొబైల్ అంటాడు. తన మొబైల్ ఆమె చేతిలోనే ఉండటం చూసి సైలెంట్గా అతని చేతికిచ్చేసి సోఫాలోకి వెళ్ళి కూర్చుంటుంది. అభిరామ్తో కాల్ మాట్లాడేశాక మొబైల్ చెక్ చేసుకుంటూ ఉంటాడు రణధీర్. నేను మిమ్మల్ని రానా సార్ అనాలా లేక రణధీర్ సార్ అనాలా అయిష్టంగా అడుగుతుంది. రెండూ కాదు, సూర్య అనాలి కూల్గా చెప్తాడు. మీ పేరు రణధీర్ అని మీరే మార్నింగ్ అరిచి మరీ చెప్పారు, ఇప్పుడు మళ్ళీ సూర్య ఏంటి విసుగ్గా అడుగుతుంది. తమతో తెచ్చిన ఫైల్స్ ఓపెన్ చేసి సావేరి ముందు పెట్టి దానిలో ఉన్న నేమ్ చూపిస్తాడు. రణధీర్ సూర్యదేవ్ వర్మ. చాలా పొడుగు. సావేరి మొహాన్ని చూసి నవ్వుకుంటూ అందుకేగా సూర్య అని చెప్పింది, సో సూర్యాని షార్ట్గానే పిలు చాలు అంటాడు. నో, నేను రణధీర్ అనే అంట యాటిట్యూడ్గా చెప్తుంది. నువ్వు సూర్య అనే వరకు నేను నిన్ను వదలను అంతే యాటిట్యూడ్తో బదులిస్తాడు రణధీర్. వదలనంటే ఏంటుద్దేశం సీరియస్గా చూస్తూ అడుగుతుంది. జస్ట్ సింపుల్, ఇప్పుడు నువ్వు నన్ను సూర్యాని పిలవకుంటే ఈ ప్యాలెస్ దాటి కూడా పోలేవు. సూర్య అంటేనే ఇంటికి వెళ్తావు, అది కూడా only Surya, no Surya sir. ఏంటి బెదిరిస్తున్నారా? ఇప్పుడు ఇక్కడి నుండి వెళ్ళిపోతా, ఏం చేస్తారో చేసుకోండి అంటూ విసురుగా డోర్ వైపు అడుగులేస్తున్న సావేరి నడుం పట్టుకొని వెనక్కి లాగి డోర్ లాక్ చేసిన యాక్సెస్ కార్డ్ విండో నుండి బయటకు విసిరేస్తాడు రణధీర్. అతనంత ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి తనని అలా లాక్ చేస్తాడని తెలియని సావేరి బొమ్మలా నిలబడిపోతుంది కాసేపు. కానీ వెంటనే తేరుకుంటూ కోపంగా రణధీర్ వైపు చూస్తూ, ఇలా చేస్తే నేను ఇక్కడే ఉంటాననుకుంటున్నారా? ఇప్పుడే రిసెప్షన్కి కాల్ చేస్తా, డోర్ లాక్ తీయిస్తాను అంటూ ల్యాండ్లైన్ వైపు అడుగులేస్తుంది. దాని కనెక్షన్ పీకేసి పిన్ని పగలకొట్టి, నువ్వేం చేయకుండా నేను అడ్డం పెడుతూనే ఉంటా, బుద్ధిగా ముద్దుగా సూర్యాని పిలు, ప్రాబ్లం సాల్వ్ అవుతుంది నవ్వుతూ చెప్తాడు. విసురుగా వెళ్ళి బెడ్ మీద కూర్చొని, నేను పిలవను, ఇప్పుడు కాకుంటే కాసేపటికి మీరే మీటింగ్ కోసం డోర్ ఓపెన్ చేసుకుని వెళ్తారు, అప్పుడు నా మానాన నేను ఇంటికి వెళ్తాను రణధీర్ సార్ అంటుంది వెటకారంగా. నేను మీటింగ్కి వెళ్ళకుంటే, ఒకవేళ ఈ ప్యాలెస్ దాటి నువ్వు వెళ్లకుండా నేను చేస్తే? షర్ట్ స్లీవ్స్ ఫోల్డ్ చేస్తూ మాస్ యాటిట్యూడ్తో అడుగుతాడు. మీటింగ్ వెళ్ళకపోతే మీకే లాస్, ప్యాలెస్ దాటిపోకుండా చేయడానికి ఇదేం మీ ఓన్ కాదు, లేదా నేను వర్క్ చేసి పిచ్చి కంపెనీ కాదు, దీన్ని కొనేయి పొగరుగా అంటుంది. అమ్మే పని అయితే కొని నీకే గిఫ్ట్గా ఇచ్చేవాణ్ణి, అమ్మరు కాబట్టే జస్ట్ ఎంగేజ్ చేస్తా సావి అని నవ్వుతూ చెప్పి అభికి కాల్ చేస్తాడు రణధీర్. హలో రానా అంటాడు అభి. అభి, నీకొక వర్క్, 1 అవర్ టైం ఇస్తున్నా. ఫలక్నుమా ప్యాలెస్ మొత్తం ఎంట్రీ గేటు నుండి కిచెన్లో ఉన్న వెంటిలేటర్తో సహా నా కంట్రోల్లో ఉండాలి. ఇక్కడ స్టే చేస్తున్న గెస్ట్స్ని వేరే స్టార్ హోటల్స్కి షిఫ్ట్ అవ్వాలి. మెయిన్ స్టాఫ్ తప్ప మొత్తం అందరూ లీవ్లోకి వెళ్ళిపోవాలి. అండ్ నా కోసం వెయిట్ చేస్తున్న క్లయింట్స్తో నువ్వు మీట్ చేయి. వాళ్ళు నీతో ప్రజెంటేషన్ ఇంట్రెస్ట్ చూపిస్తే ఓకే, లేదా ఆ డీల్ క్యాన్సిల్ చేసేసి వాళ్ళని ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోమని చెప్పు అంటాడు నవ్వుతూ. హా రానా, మా చెల్లి కోసం తిప్పలు అని అర్థమైంది. మొత్తం సెట్ చేసి కాల్ చేస్తా, ఎక్కువ యాటిట్యూడ్ చూపించి బెదిరించుకు నవ్వుతూ చెప్తాడు అభిరామ్. అసలు ఇక్కడ యాటిట్యూడే ఓపెన్ కాలేదు, మళ్ళీ ఎక్కువేంటి, చెప్పిన పని చూడు అంటూ కాల్ కట్ చేసి సావేరి వైపు చూస్తాడు క్యూట్ స్మైల్తో. ఏంటి బిల్డప్నా? తమరు రిచ్ అని మా ఆఫీస్ కొన్నప్పుడు అర్థమైంది, కానీ మీరు అల్ట్రా రిచ్గా కలరింగ్ ఇవ్వకండి, చూడటానికి ఎబ్బెట్టుగా ఉంది, అసహ్యం కోపం మొత్తం కలిపి చూపిస్తూ చెప్తుంది. ఏం సమాధానం ఇవ్వకుండా అభి కాల్ కోసం వెయిట్ చేస్తూ టీవీలో సాంగ్స్ ప్లే చేస్తాడు రణధీర్. చచ్చినట్టు కాసేపటికి పోతాడులే రూమ్ నుండి అని అనుకుంటూ బిందాస్గా గులాబ్ జామున్ బౌల్ అందుకుంటుంది సావేరి. సావేరిని చూస్తూ చక్కని పాట పాడతాడు రణధీర్. సావి, నీకు సొట్టబొగ్గు ఉందా? ఉంటే పర్ఫెక్ట్గా సింక్ అవుతుంది నీకు ఈ సాంగ్ నవ్వుతూ చెప్తాడు రణధీర్. ఆ మాటకి తన ఎడమ బొగ్గ మీద చేతిని పట్టుకొని అతని వైపు చూస్తుంది కంగారుగా. నీ యాక్షన్కి రియాక్షన్కి ఉన్నట్టే ఉంది, కొంచెం నవ్వు, నేను కూడా ఓసారి చూస్తాను అల్లరిగా అంటాడు. నువ్వు నా ఎదురుగా ఉంటే నాకు నవ్వెక్కడి నుంచి వస్తుంది పళ్ళు నూరుతూ కోపంగా అంటుంది. నీ నవ్వే నేను అయ్యే రోజు వస్తుందేమో, ఆ మాట నువ్వే అంటావేమో అపురూపంగా ఆమెనే చూస్తూ చెప్తాడు. కోపంగా మొహాన్ని పక్కకి తిప్పి కూర్చుంటుంది సమాధానం ఇవ్వకుండా. ఇంతలో అభి కాల్ చేయడంతో లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేస్తాడు రణధీర్. ఆల్ క్లియర్ రానా, నువ్వు చెప్పే వరకు ప్యాలెస్ మొత్తం నీ కంట్రోల్లో ఉంటుంది నవ్వుతూ చెప్తాడు. బావమరిది అనిపించుకున్నావు అభి నవ్వుతూ కాల్ కట్ చేసి సావేరి వైపు చూస్తాడు. అప్పటికే అభి మాటలకి షాక్తో ఉండిపోయిన సావేరిని చూస్తూ ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టుకొని, చేతిలో మొబైల్ ఉందిగా సావి, ఒకసారి ఆర్ఎస్ ఇండస్ట్రీస్ అని సెర్చ్ చేసి చూసుండాల్సింది, నా ఫోటో తప్ప మిగతా మ్యాటర్ తెలిసేది, ఇంక్లూడింగ్ రిచ్నెస్, ఇప్పుడైనా చూడు అంటూ తన మొబైల్లోనే గూగుల్ ఓపెన్ చేసి సావేరి మొహం ముందు పెడతాడు రణధీర్.